ఒక అమ్మాయి 14 years 16 ఇయర్స్లో పెళ్ళైనప్పుడు అమ్మాయికి ఏం తెలియదు, it's blank. పెళ్లి చేశారు, వాళ్ళ ఇంట్లో అమ్మ బంధువులు ఏం చెప్తారు, నువ్వు అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా ఉండాలమ్మా, వారు ఏం చెప్తే అది చెయ్యాలి, మాకు పరువు పోయేట్లు చేయొద్దు, మన గౌరవం నిలబెట్టాలి, ఇలాంటివి చెప్తారు.
చేయొద్దు.
సో అప్పట్లో ఏమైంది అంటే అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిందా, వాళ్ళు ఏం చెప్తే ఆ పనులు చేసి పెట్టారు. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఇప్పుడు ఆ ఈగో ఇష్యూస్ వస్తున్నాయి. నేను ఈక్వల్, నువ్వు సంపాదిస్తున్నావు, నేను సంపాదిస్తున్నాను, నువ్వు వర్క్ వెళ్తున్నావు, నేను వర్క్ వెళ్తున్నాను.
నువ్వు
ఇంకా సమ్ టైమ్స్ ఏమవుతుంది, అమ్మాయిలు బెటర్ పొజిషన్లో ఉంటారు. పర్టికులర్గా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో చూసుకుంటే కొన్నిసార్లు అమ్మాయి కన్నా అబ్బాయి కన్నా అమ్మాయికి శాలరీస్ ఎక్కువ ఉన్నాయి. అప్పుడు ఏమవుతుందంటే ఈగో ఇష్యూస్, నేను ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి, నేను ఎందుకు పని చేయాలి, నువ్వు ఎందుకు పని చేయకూడదు. సో ఇప్పుడు అబ్బాయిల్లో ఏంటంటే కొంతమంది పెళ్ళైన తర్వాత కూడా ఈక్వల్గా వర్క్ షేర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇది పర్టికులర్గా ఎక్కడంటే మనకి ఇక్కడ చదువుకొని బయట కంట్రీలో పర్టికులర్గా యూఎస్లో సెటిల్ అయిన వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళకి తెలుసు, వాళ్ళ వర్కింగ్ ఎన్విరాన్మెంట్, వాళ్ళ లివింగ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళకి తెలుసు. అక్కడ ఇంట్లో వాషింగ్ చేయడం కానీ క్లీన్ చేయడం కానీ అందరూ వర్క్ షేర్ చేసుకుంటారు.
ఏం చేయగలను,
ఆ వర్క్ షేరింగ్ అనేది ఇండియాలో చాలా తక్కువ. సో ఇండియాలో ఎంతైనా ఇప్పుడు ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ ఏమనుకుంటుంది, మా అబ్బాయి ఎందుకు చేయాలి, ఒకవేళ ఆ అబ్బాయి చేస్తున్నా కూడా అబ్బాయి వాళ్ళ అమ్మకి నువ్వెందుకు చేస్తున్నావు, మా కోడలు చేయిస్తుంది వర్క్ అని క్లాసెస్ అన్నీ వచ్చేస్తున్నాయి.
ఎందుకు చేయాలి,
సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ ఏజ్ డిఫరెన్స్ ఉన్నా కూడా, ఏజ్ డిఫరెన్స్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ఆ ఇండివిజువాలిటీ వచ్చిన తర్వాత, ఆ ఈగో ఇష్యూ స్టార్ట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఫ్లేరప్ అవుతున్నాయి. వీటి మధ్య ఏమవుతుంది, ఒకప్పుడు సెక్షువల్ లైఫ్ అనేది చాలా పర్సనల్ లైఫ్, అసలు బెడ్రూమ్లో ఏం జరిగేది ఎవరికీ తెలిసేది కాదు. అంటే ఏ అమ్మాయి కూడా క్వశ్చన్ చేసేది కాదు, నువ్వు చెయ్యట్లేదు సరిగా, నన్ను సాటిస్ఫై చేయట్లేదు అనే క్వశ్చన్ ఎప్పుడు రైజ్ అయ్యేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అమ్మాయిలు కూడా అబ్బాయిలు ఎలాగైతే ఫ్రెండ్స్తో వాళ్ళ సెక్స్ లైఫ్ గురించి డిస్కస్ చేసుకుంటారో అమ్మాయి కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకుంటారు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత మేము చాలామంది కామన్గా చూస్తూ ఉంటాం, అమ్మాయిలు వచ్చి మాతో చెప్తూ ఉంటారు క్లినిక్ వచ్చి, డాక్టర్ గారు నేను మా ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకున్నాను, వాళ్ళేమో పెళ్ళైన తర్వాత రోజుకు 2 టైమ్స్ కలుస్తున్నారు, 3 టైమ్స్ కలుస్తున్నారు, మా హస్బెండ్ ఏమో ఓన్లీ వీక్లీ వన్సే కలుస్తున్నాడు, అండ్ మా హస్బెండ్కి ఏమైనా ప్రాబ్లమా అని చాలామంది అదే కంప్లైంట్తో మా దగ్గరికి వస్తారు.
వన్
సరే ఈయనకి ఏదో ప్రాబ్లం ఉంది మీరు చూడండి.
ఇక్కడ ఏమవుతుందంటే అసలు ఈ అబ్బాయికి కుదరకపోవచ్చు, ఆఫీస్లో బిజీగా ఉండొచ్చు, వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు.
వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు,
అండ్ చాలా కామన్గా చూస్తున్నాం, ఒకరు మార్నింగ్ షిఫ్ట్ అయితే ఒకరు నైట్ షిఫ్ట్ ఉంటుంది.
నైట్ షిఫ్ట్,
సో వాళ్ళకు కలిసే టైమే only weekends.
night time, night weekends.
So ఎప్పుడైతే ఆ అమ్మాయి ఆ క్వశ్చన్ని రైజ్ చేస్తుందో, నువ్వు సరిగా పర్ఫామ్ చేయట్లేదు అనేది, ఆటోమేటిక్గా అబ్బాయికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది.
అంటే నాలో ఏదో ప్రాబ్లం
ఏదో ఉంది అంటే ఆ అమ్మాయి నన్ను పర్ఫామ్ చేయట్లేదు అని. అంటే ఒక ఎగ్జామ్కి వెళ్ళే పిల్లవాడు లాగా నువ్వు చదవట్లేదు నువ్వు చదవట్లేదు అంటే ఇంకా అబ్బాయి చదవడు. అంటే అసలు చదివేవాడు కూడా అందరితో కంపేర్ చేస్తున్నా నేను చదవలేనేమో అన్న దాంట్లో ఉంటుంది.
థాట్ అండి.
సో ఇక్కడ అబ్బాయిలు కూడా అంతే, పర్ఫామ్ చేయడం వచ్చేసరికి అమ్మో నేను ఈరోజు చేయకపోతే ఈ అమ్మాయి ఏమనుకుంటుందో, నేను సరిగా చేయకపోతే అంటే ఈ అమ్మాయి నన్ను ఏదైనా అంటుందేమో అన్న ఫియర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ అబ్బాయిలో ఆ సెక్స్ లైఫ్ అనేది జీరో అయిపోతుంది. ఎప్పుడైనా సరే సెక్స్ అంటే చెమటలు కొట్టే అసలు నేను ఇప్పుడు చెయ్యాలా. ఇంకా కామన్గా ఈ రోజుల్లో నేను చూసేది ఏంటంటే మాకు వచ్చి చెప్పే అబ్బాయి, సార్ నాకు సెక్స్ అంటే భయం వేస్తుంది, నాకు ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, సో అందుకని నేను ఏం చేస్తున్నాను అంటే నేను ఆఫీస్ అయిపోయిన తర్వాత కూడా ఒక 3-4 అవర్స్ ఫ్రెండ్ ఇంట్లో ఉండి ఆ టైం కావాలని లేట్గా నైట్ 11కి 12కి ఇంటికి వెళ్తున్నాను. మా వైఫ్ని ఏమనుకుంటున్నాను, ఈరోజు అలసిపోయాను, ఆఫీస్ నుంచి లేట్గా వచ్చేసాను అని చెప్పి ఇంటికి వెళ్ళి పడుకుంటాను. వీకెండ్ అయ్యేసరికి ఏదో టాబ్లెట్ వేసేసుకోవడం, ఆ రోజు ఒకరోజు చేయడము, మిగతా రోజులంతా ఇలా తప్పించేసుకోవడం. ఇది చాలా కామన్ అయిపోయింది ఈరోజు.
సార్ అలాంటి లైఫ్ లేకుండా ఎలా లీడ్ చేయొచ్చు అంటారు అబ్బాయిలలో?
అంటే చాలా మంచి క్వశ్చన్ ఇది. ఇప్పుడు చాలామంది అబ్బాయిల్లో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లం అది నిజంగా జెన్యున్గా అది ప్రాబ్లమా లేదా అపోహన అనేది తెలియదు. సో ఏం చేస్తున్నారు, మా వైఫ్ ఏదో ప్రాబ్లం అంది, మెడికల్ షాప్కి వెళ్ళామా, ఏదో వైగ్రా టాబ్లెట్స్ కొనుక్కున్నామా, వీకెండ్స్ మిగతా రోజులన్నీ అవాయిడ్ చేస్తారు.
టాబ్లెట్స్
వీకెండ్ ఒకరోజు ఆ టాబ్లెట్ వేసుకుని అలా చేసేసాము, అయిపోయింది చేసేసాను అనుకుని చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే, సార్ మా మిస్సెస్ చదువుతుంది, మా మిస్సెస్ ఏదో ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతుంది, సో అందుకని నేను కలవట్లేదు అంటే కామన్ రీజన్ వచ్చినప్పుడు మీరు ఎన్ని రోజులు అయింది మీకు మ్యారేజ్ అయింది అనగానే ఫస్ట్ థింగ్ వాళ్ళు చెప్పేది, సార్ మా మిస్సెస్ ఈ మధ్య మ్యారేజ్ అయింది, మేము పిల్లలకు ప్లాన్ చేయట్లేదు, ఒక 6 నెలలు ఆగుదాం అనుకున్నాం. అంటే 6 నెలలు ఆగుదాం అనుకున్నారు అంటే అసలు కలిసారా కలవలేదంటే అసలు కలవలేదు సార్, 6 నెలల తర్వాత కలుద్దామని ఇప్పుడే కలవడానికి ప్రయత్నిస్తున్నాము అని. ఎందుకంటే ఇది ఎస్కేపిజం, ఏదో విధంగా ఆ సిచ్యువేషన్ని డైవర్ట్ అవ్వాలి.
డైవర్ట్ అవ్వడం, డైవర్ట్.
రెండోది ఈ దీంట్లో పర్ఫార్మెన్స్ భయం వచ్చేసింది కదా, సో ఏం చేయాలి, ఒక టాబ్లెట్ కొనుక్కొని రావాలి, మెడికల్ షాప్కి వెళ్తే టాబ్లెట్లు ఇస్తారు. మన దురదృష్టకరం ఏంటంటే అసలు ఏ ప్రాబ్లం అని తెలియకున్నా పర్వాలేదు, అసలు యాక్చువల్గా ఇటువంటి మెడికేషన్స్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదు. కానీ ఇక్కడ ఏంటంటే మెడికల్ షాప్కి వెళ్తున్నారు, తెచ్చుకుంటున్నారు, వాడేస్తున్నారు. సో ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది, ఈ సిల్డెనాఫిల్, వయాగ్రా లాంటి టాబ్లెట్లు ఒక్కసారి అలవాటు పడితే అన్నీ నార్మల్ ఉన్నా ఏ ప్రాబ్లము లేకున్నా కూడా ఒకరోజు ఈరోజు టాబ్లెట్ వేసుకుని చేసామా, రేపు టాబ్లెట్ వేసుకోకపోతే చేయలేరు. మాకు ఈ కేటగిరీ పేషెంట్స్ చాలామంది ఉంటారు. బాబు నువ్వు అన్నీ, నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు అన్ని టెస్టులు చేసాం బాగున్నాయి, నువ్వు వెళ్ళి ట్రై చేయంటే, సార్ నాకు 10 వయాగ్రా టాబ్లెట్ రాసి. ఎందుకు అంటే సైకలాజికల్గా దానికి అడిక్ట్ అయిపోయాడు. ఆ అబ్బాయి ఏం చేసినా సరే ఆ టాబ్లెట్ లేకుండా చేయలేడు. సో ఆ సిచ్యువేషన్కి పోకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ సిచ్యువేషన్కి వెళ్తే మేము ఎంత ట్రై చేసినా ట్రీట్మెంట్ ఇవ్వాలని, ఎంత ఇంప్రూవ్ చేసినా వాళ్ళ బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు, నాకు టాబ్లెట్ ఇవ్వాల్సింది. ఇంకా ఏంటంటే అలాంటి వాళ్ళకి నేనేదో టాబ్లెట్ అలాంటి కలర్ టాబ్లెట్ ఇచ్చి నువ్వు ఇదే వాడుకో అన్నా కూడా మళ్ళీ బాగుందని వచ్చేస్తారు. అంటే అట్లా ఇవ్వకూడదు. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, ఒకవేళ ప్రాబ్లం ఉంది, పెళ్ళయింది, ఆర్ మీరు పెళ్ళంటే భయం ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అసలు ప్రాబ్లం ఉందా లేదా ఫస్ట్ కనుక్కోండి. ఒకవేళ ప్రాబ్లం లేదనుకోండి మంచిది, ఓకే కాన్ఫిడెన్స్, నేను అన్నీ టెస్ట్ చేయించుకున్నాను, నేను నార్మల్గా ఉన్నాను, నాకేం ప్రాబ్లం లేదు అనే కాన్ఫిడెన్స్, అదే కాన్ఫిడెన్స్. ఒకవేళ ప్రాబ్లం ఉంది, ఓకే ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లమ్ని క్యూర్ చేయడానికి కొంత టైం పడుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే చాలా ఒక అపోహ కావచ్చు, కొంతమంది అంటే వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళని వాళ్ళు పోగానే అమ్మో నీకు ఇంత ప్రాబ్లం ఉందా, నీకు కష్టమే, నీకు 2 సంవత్సరాలు ట్రీట్మెంట్ అవ్వాలి, 3 సంవత్సరాలు ట్రీట్మెంట్ ఉండాలి, నువ్వు లైఫ్ లాంగ్ మెడికేషన్స్ తీసుకోవాలి, ఇలా బెదిరించి వాళ్ళ చుట్టూ తిప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
So many doctors.
so Quacks అంటారు వాళ్ళు. సో వాళ్ళ చేతుల్లో బట్టి ఇది అవుతుంది, ఇంకా ఉన్న కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళు తీసేస్తారు. సో యాక్చువల్గా సూసైడల్ టెండెన్సీస్తో మాకు చాలామంది వస్తారు ఈ ప్రాబ్లం గురించి. సార్ నేను ఇట్లా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నీకు ఇంకా కాదు, జన్మలో నీకు నార్మల్ అవ్వదు అన్నాడు. సో నేను లాస్ట్ సూసైడ్ చేసుకునే ముందు ఎక్కడో మీ వీడియో చూశాను, లేకపోతే మీ గురించి విన్నాను, ఒకసారి మీకు లాస్ట్ మిమ్మల్ని కలుద్దామని వచ్చాను.
తీరా మీ దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఏమి ఉండదు, అంత పర్ఫెక్ట్ గానే ఉంటది, కానీ చెప్పిన రిపోర్ట్ రాంగ్ అండ్ బెదిరించడం.
ఏముండదు, ఉంది చాలామంది రిపోర్ట్ రాంగు, వాళ్ళు బెదిరించడం, ఇంకా నువ్వు పనికిరావు అన్నట్టు చెప్పేస్తారు
సో కంప్లీట్ గా వాళ్ళ సైడ్ ని తిప్పుకోవడానికి మాత్రమే ఇవి చేస్తారు.
చాలామంది, అది కామన్. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఏదో ఒక సొల్యూషన్ అయితే ఉంది. మీకు ఒక అంటే మామూలుగా ఇటువంటి వాళ్ళలో 2 వర్డ్స్ ఉంటాయి కామన్గా వాడే వర్డ్స్. ఒకటి erectile dysfunction, రెండోది ఇంపోటెన్సీ.
ఇంపోటెంట్ అంటే పాతకాలంలో ఏమవుతుందంటే, ఇంపోటెంట్ అంటే దేనికి పనికి రాడు, అంటే అటు పిల్లలు పుట్టరు, చేయలేడు, ఈ అబ్బాయి దేనికి పనికిరాడు, జీరో అన్నట్టు అర్థం. కానీ ఆ వర్డ్ అనేది ఇప్పుడు అసలు లేదు. ఎందుకంటే ఎంత సివియర్ ప్రాబ్లం ఉన్నా ఏదో సొల్యూషన్ ఉంది. erectile dysfunction ఉన్నా దాన్ని క్యూర్ చేయొచ్చు ఏదో విధంగా, సర్జరీ చేసో లేకపోతే మందులతోనో లేకపోతే ఏదో థెరపీ ఇచ్చో క్యూర్ చేయొచ్చు. ఏదో విధంగా వాళ్ళు నార్మల్గా సెక్షువల్ లైఫ్ లీడ్ చేసేది మనం చేయొచ్చు. సో అసలు ఎవరు ఈ అబ్బాయి పెళ్ళికి పనికిరాడు అనే క్వశ్చనే లేదు. సో ఎవరైనా సరే మనం వాళ్ళని ట్రీట్ చేయొచ్చు. రెండోది, ఒకవేళ మనం నార్మల్ ఒకవేళ తెలిసినప్పుడు టెస్ట్లు అయినా సరే ఒక 3 నుంచి మ్యాక్సిమం 4-5 నెలలు పడుతుంది టైం. సో ఆ టైం తర్వాత మేమేం చెప్తామంటే ధైర్యంగా పెళ్లి చేసుకోండి, మేము అష్యూరెన్స్ ఇస్తాం. కానీ ఇక్కడ చాలా ప్రాబ్లం ఏమవుతుందంటే, మాకు వచ్చే వాళ్ళలో మేము క్లినిక్ వచ్చిన తర్వాత అన్ని టెస్ట్ చేసి, బాబు నువ్వు నార్మల్, నువ్వు ధైర్యంగా పెళ్లి చేసుకో, మేము ఉన్నాం కదా, మేము అన్ని టెస్టులు చేసాము, నువ్వు మళ్ళీ పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత నా దగ్గర రా అని చెప్తాం. కొంతమంది మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తారు, సార్ మీ క్యాబిన్లో ఉన్నంత వరకు ధైర్యంగా ఉంది, మీరు చెప్పిన తర్వాత అబ్బా నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మళ్ళీ బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళగానే మళ్ళీ భయం స్టార్ట్ అయింది, మా ఫ్యామిలీలో ఇంకొక ఇదయింది, ఇక్కడ ఈ స్టోరీ అయింది, న్యూస్లో ఈ స్టోరీ చదివాను, మళ్ళీ భయం వేసింది.
ధైర్యంగా ఇంకో ఇన్సిడెంట్ జరిగింది.
సో దీన్ని మనం ఓవర్కమ్ చేయాలి. అందుకే వాళ్ళకి రిపీటెడ్ కౌన్సిలింగ్ కావాలి. అంటే వాళ్ళకు కాన్ఫిడెన్స్ని మనం ఇవ్వాలి. అంతేగాని నువ్వు పనికిరావు నువ్వు పనికిరావు అంటే పాపం నార్మల్ ఉన్న వ్యక్తి కూడా జీరో అయిపోతాడు.